విక్రమ్ నటించిన లేటెస్ట్ మూవీ తంగలాన్ సినిమాలోని ఒక యాక్షన్ సన్నివేశాన్ని స్పూఫ్ గా short film director Vijay K దర్శకత్వంలో చేసిన వీడియో యూట్యూబ్ లో వైరల్ అవుతుంది. ఇందులో నటించిన పవన్ నటనను చూసి సర్వత్రా ప్రశంసలు అందుకుంటున్నారు. రాయలసీమ ప్రాంతం కదిరికి చెందిన పవన్ పలు షార్ట్ ఫిలిమ్స్ లో యాక్ట్ చేశారు. ఈ రోజు అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో రాయలసీమ ప్రేమ కథ దర్శకుడు గోపి వర్మ సమక్షంలో పోస్టర్ లాంచ్ చేశారు. ఈ కార్యక్రమంలో movie artist Gowrishankar, artist Gopi Malli, short film actors Neelakantha, K K family collections Nagaraju, Krishna studio Sudhakar, Bandi Bhimasena పాల్గొన్నారు.
సూర్య ఉన్నట్టున్నా అబ్బా పోస్టర్లో మాత్రం. ఇక్కడ హీరో మళ్ళీ నేను వాన్ దాంట్లో సూర్య కూడా అదే మా రోలెక్స్ క్యారెక్టర్ లేదా మా
సూర్య. హాయ్ అండి, నా పేరు గౌరీ ప్రసాద్. నేను సీరియల్ కమ్ సినిమా ఆర్టిస్ట్ని. ఇప్పుడే జస్ట్ మన తంగలాన్ అని షార్ట్ మూవీ చూడడం జరిగింది. పవన్ hero come producer. మరి మూవీ చూసిన తర్వాత జస్ట్ ఫోర్ మినిట్స్ డ్యూరేషన్ కాకపోతే అది చూసి అది ట్రైలర్ అయితే బాగుండు, నెక్స్ట్ మూవీ ఇంకా ఇంకా చేయాలని చెప్పేసి నాకు అనిపించింది. అంత బాగుంది అది మూవీ. మరీ ఫ్యూచర్లో ఇలాంటి మూవీస్ చేస్తూ చాలా ఎత్తుకు ఎదగాలని పవన్ నేను మనసారా కోరుకుంటున్నాను.
Thank you sir.
Thank you Pawan, thank you very much, all the best.
Thank you sir. Thank you sir. Thank you sir.
Okay, thank you.
అందరికీ నమస్కారం. మన చిన్న డెమో షార్ట్ ఫిల్మ్ చేసినాడు పవన్ అనే వ్యక్తి. మంచి ఇంట్రెస్ట్ ఉంది. ప్రతి ఒక్కరూ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని, అందరు లైక్ చేయాలని అందరూ మనసారా కోరుకుంటున్నాను.
నా పేరు Neelakantha, villain cum artist, hero.
అన్న కూడా వచ్చారు.
మన పవన్ అన్న చేసిన తంగలాన్ సూప్ ఈరోజు ట్రైలర్ చూసాము. ఇది షార్ట్ ఫిలిం అయితేనే ఇలా ఉందంటే ఇది రియల్గా మూవీ అంటే ఇంకా బాగుండేది. చాలా బాగా యాక్టింగ్ చేశాడు. రియల్గా విక్రమ్ కన్నా చాలా బాగా చేశారని నేను అనుకుంటున్నాను. Thank you, thank you. ఇంకా ఇంకా హై స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్కి, వరప్రసాద్ సార్కి, మళ్ళీ మళ్ళీ అన్నకి, తర్వాత
గోపి ప్రసాద్ అన్న, మళ్ళీ మళ్ళీ అన్న గోపి మళ్ళీ
నీలకంఠ.
నీలకంఠం అన్నకి, తర్వాత మన కృష్ణ స్టూడియో స్టూడియో వారికి స్పెషల్ thanks.
కృష్ణ సుధా అన్న, సుధాకర్
నన్ను బాగా సపోర్ట్ చేసి మన పోస్టర్ లాంచ్ చేసి బాగా ఆదరించారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అన్న, ఒక మాట ఒక మాట మాట్లాడినా.
స్పెషల్ thanks to మన Gopi Varma sir. Thank you.
ఆయన అందరికి నమస్కారం. నేను నా పేరు గోపి వర్మ, రాయలసీమ ప్రేమ కథ డైరెక్టర్ని. సో ఇంతకుముందే చూసాను, చాలా బాగుంది. తంగలాన్ అనే ఒక లఘు చిత్రం మనోడు తెరకెక్కించారు, చాలా చక్కగా చేశారు. ఇందులో పాత్రలో అయితే నిజంగా ఒదిగిపోయాడు. ఇలాంటి సబ్జెక్టులు అది మన రాయలసీమ ప్రాంతం ఆయన అనంతపురం జిల్లా కదిరి వాసి అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మనోడు చాలా చక్కగా చేశాడు. నిజంగా చెప్తున్నా, ఒక నాలుగు నిమిషాలు నేను చూసినప్పుడు నాకు మనలో ఒక హీరో ఏదైతే తంగలాన్ సినిమా హీరో ఉన్నారో విక్రమ్ గారు, ఆయన కనిపించాడు. అంత బెటర్మెంట్ పర్ఫార్మెన్స్ చేశాడు. చాలా స్ట్రగుల్స్ పడ్డారు. చాలా రోజుల నుంచి నాకు మనోడు పరిచయం, చాలా కష్టపడుతున్నాడు, చాలా పేషెన్స్ తీసుకుంటున్నాడు.
Thank you sir.
ఒక కళాకారుడు కావాల్సిన లక్ష్యం ఏంటంటే ఒక ప్యాషన్ ఉండాలి, అలాగే ఒక పేషెన్స్ ఉండాలి. అది సో అది మనలో చాలా ఉంది. ఎందుకంటే ఒక అనంతపురం ఇక్కడ కదిరి ఇక్కడ అక్కడ నుంచి ఒక రాయదుర్గానికి వచ్చి ఇక్కడ ప్రమోషన్ చేయించుకుంటున్నాడు. అలాగే మన అనంతపురం జిల్లా అంతా తిరుగుతున్నాడు. సో ఖచ్చితంగా మీరందరూ ప్రతి ఒక్కరు ఈ ఈ సబ్జెక్ట్ ఇది ఏదైతే షార్ట్ ఫిల్మ్ ఉందో దాన్ని ప్రతి ఒక్కరు చూసి లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేసి మనల్ని ఎంకరేజ్మెంట్ చేస్తానని చెప్పి ఆశిస్తున్నాను. Thank you so much bro. మీరు కూడా మాకు మమ్మల్ని గుర్తించి ఇక్కడ దాకా వచ్చి మీరు మా ప్రమోషన్ కోసం అడగడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఖచ్చితంగా మీరు మంచి ఫ్యూచర్లో ఉన్నత స్థాయిలో మంచి గొప్ప ఆర్టిస్టులు కావాలని చెప్పి కోరుకున్నాను. అలాగే మా రాయదుర్గంలో కూడా చాలామంది కళాకారులు ఉన్నారు. సో మీ మీలాగే మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా మీలాగే రేపు మంచి పొజిషన్కి వెళ్ళాలి, మంచి ఇంకా రావాలని చెప్పి అందరూ కలిసి ఐక్యమత్యంతో మా అనంతపురం జిల్లాలో మంచి కళాకారులు ఉండి ఒక మంచి ప్రాధాన్యతతో ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నా. Thank you bro, thank you so much, love you.
Thank you sir, thank you sir, thank you.